పిఠాపురం రగులుతోంది. మాజీ ఎమ్మెల్యే వర్మ అలాగే Janasena మధ్య నడుస్తున్న వారు కంప్లీట్గా ఇప్పుడు పతాక స్థాయికి చేరుకుంది. రెండు పార్టీల సీనియర్లు లేదంటే రెండు పార్టీల అధిష్టానం కూర్చొని చర్చించకపోతే ఈ వారు ఎక్కడ వరకు వెళ్తుంది అనేది అంతు చిక్కని అంశం. ఇప్పుడు తాజాగా పిఠాపురంలో గడిచిన కొద్ది గంటల ముందు జరిగిన అంశం ఏంటంటే, ప్రధానంగా కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చందుర్తిలో ఆర్ఓ ప్లాంట్ ప్రారంభోత్సవానికి వచ్చిన పిఠాపురం Janasena ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసుకు చుక్కెదురైంది. ప్రారంభోత్సవం చేస్తున్న ఆయన దగ్గరికి వచ్చిన స్థానిక టీడీపీ నేతలు టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మకు ఆహ్వానం లేకుండా మీరెందుకు వచ్చారు అంటూ నిలదీశారు. ఆ విషయం మీకు మేము చెప్పాల్సిన పని లేదు అంటూ Janasena వర్గాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఈ నేపథ్యంలో టీడీపీ నేతలు Janasena నేతల మధ్య ఒక ఒక ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. అయితే ఇక్కడ వర్మ చెప్పకపోతే మీకు ఓటు ఎవరు వేశారు, మీకు అధికారం ఎలా వచ్చేది అంటూ కూడా నిలదీశారు. ఒకానొక సమయంలో కొంతమంది మీ ఎమ్మెల్యే లేదంటే మీ నాయకుడు గెలిచాడు అంటే అది వర్మ పెట్టిన భిక్షే అంటూ కూడా ఫైర్ అయ్యారట. ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్య వాగ్వాదం మరింత పెరిగింది. మొత్తానికైతే మాత్రం వాళ్ళిద్దరిని సద్దుమణిగించే ప్రయత్నం చేశారు. అలాగే ఆ Janasena ఇన్ఛార్జ్ కూడా ఆ మర్రిడి శ్రీనివాసరెడ్డి అక్కడి నుంచి మర్రిడి శ్రీనివాస్ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే వర్మని కాదని ఏది చేసినా అడ్డుకొని తీరతాము అంటూ టీడీపీ నేతలు Janasena నేతలను హెచ్చరించారట. దీంతో ఇరు వర్గాలు బాహాబాహికి దిగాయి, ఒకరినొకరు తోసుకున్నారు. అప్పటికే రిబ్బన్ కత్తిరించి ప్రారంభోత్సవం చేసిన మర్రిడి శ్రీనివాసు అర్ధాంతరంగా అక్కడి నుంచి మధ్యలోనే ఈ వివాదం జరుగుతుంటే ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారంట. అంటే ఖచ్చితంగా ఇంకా పిఠాపురం నియోజకవర్గంలో ఇవి రిపీట్ అవుతాయి, అందులో నో డౌట్. వర్మకి పదవి ఇవ్వలేదని ఒకటి, వర్మకి సరైన గుర్తింపు ఇవ్వట్లేదని ఒకటి, అలాగే రెండు పార్టీల మధ్య కోల్డ్ వార్ కూడా నడుస్తోంది. వర్మకు పదవి ఇవ్వకుండా జనసేనే చేసింది, Pawan కళ్యాణే చేశారు, నాగబాబు గారు చేసిన వ్యాఖ్యలకు కూడా రగిలిపోతున్న నేపథ్యంలో ఈ వివాదాలు పెరిగి పెద్దవైతే గనక పిఠాపురంలో మామూలుగా మామూలు రచ్చ అయితే నడవదు. దీన్ని ఖచ్చితంగా కూల్ చేయాలి అంటే అధిష్టానం రంగంలో దిగాలి, ముందు వర్మకు ప్రాధాన్యత కల్పించాలి. ఇచ్చిన మాట మేరకు వర్మకి ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటే గానీ ఇవన్నీ సద్దుమునిగే సద్దుమణిగే అవకాశం కనిపించట్లేదు. మరి ఇక పార్టీ అధిష్టానాలు ఇలా ప్రేక్షక పాత్ర వహిస్తాయో, చోద్యం చూస్తూ కూర్చుంటాయో, లేదంటే వీటిని తగ్గించే ప్రయత్నం చేస్తాయో చూడాలి.